మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు జలాశయం వద్ద ఉన్నాం. ఈ యొక్క ఏలేరు జలాశయం ఇటీవల కాలంలో గత ఆరు రోజులుగా రోజు రోజుకి వరద ఉధృతి వల్ల నీటి సామర్థ్యం పెరుగుతూ వచ్చింది. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ డ్యాము ఎనభై ఆరు పాయింట్ ఐదు ఆరు కాగా ఇప్పటికీ ఈ యొక్క రిజర్వాయర్ లోకి వరద నీరు విపరీతంగా చేరడంతో ఎనభై ఆరు మీటర్లకు చేరుకుంది. అయితే ఇవాళ ఏదైతే ఏలేరు జలాశయంలోకి వరద నీరు చేరడంతో డేంజర్ జోన్ గా ప్రకటిస్తూ ప్రతి గంట గంటకి ఈ యొక్క ఏలేరు నీటి సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తూ అరవై ఏడు వేల ఎకరాలకు సంబంధించిన రైతాంగం, ఏలేరు కుడి కాలువకు సంబంధించి ముంపు బాధితులు ఉన్నారో వాళ్ళని కూడా అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు ఎలర్ట్ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే అంచెంచెలుగా నీటిని విడుదల చేస్తూ పద్నాలుగు వేల క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదలడం జరిగింది. అయితే రానున్న కాలంలో అంటే సాయంత్రానికి ఇంకా ఈ యొక్క వరద నీరు రిజర్వాయర్ లోకి చేరే అవకాశం ఉంది కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది, అవుట్ ఫ్లో వదిలే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతానికి ఈ యొక్క రిజర్వాయర్ పది గేట్లకు గాను నాలుగు గేట్లు ఎత్తి పద్నాలుగు వేల క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదిలారు. అలాగే ఇక్కడ ఏదైతే ఆ గతంలో ఇలాంటి ఫ్లడ్స్ కే అప్పన్నపాలెం బ్రిడ్జ్ మూడు కానులు దిగిపోవడం జరిగింది. అది కొంత కొంతగా వాటిని అప్పుడు ప్రభుత్వం సరైన మరామతులు చేయక కొంత కొంతగా దిగుతూ ఆ రకానికి పైన ఈ యొక్క బ్రిడ్జ్ నేల కొరిగే పరిస్థితి వచ్చింది. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు వచ్చే వర్షాలు తుఫాన్ల కారణంగా ఈ యొక్క ప్రజలను అప్రమత్తం చేస్తూ అక్కడ ఇప్పటికే పాదచారులు వెళ్లేందుకు కూడా వీలు లేకుండా అక్కడ నిలుపుదల చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు పోలీస్ కూడా గస్తీ కాస్తున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. అలాగే నగర పంచాయతీలో ఈ యొక్క సెలయేరుకు ఆనుకుని ఏవైతే కాలనీలు ఉన్నాయో ఆ కాలనీ వాసులు అన్ని అందరినీ కూడా ఈ యొక్క అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇంకా పెరిగే అవకాశం ఉందో, ఇంకా ఇక్కడ ఉన్న పది గేట్లు కూడా ఎత్తే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉందని చెప్పేసి అధికారులు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడున్న ఏలేరు నదీ ప్రవాహానికి దగ్గరలో ఉన్న ముంపుకు గురయ్యే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేస్తూ రైతాంగాన్ని కూడా అప్రమత్తం చేస్తూ ప్రస్తుతానికి ఈ యొక్క ఏలేరు కుడికాలువ వెంబడి ఏడు మండలాల ప్రజల్ని కూడా అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇంకా రానున్న కాలంలో పది గేట్లు కూడా ఎత్తితే పల్లపు ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు పిఠాపురం వాసుల పరిస్థితులను తెలుసుకునేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురం నేరుగా హుటాహుటిన తరలి రావడం, ఇక్కడే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకోవడం చేస్తున్నారు. కాకినాడ కలెక్టర్ షణ్మోహన్ ఇప్పటికే ప్రతి గంటకు ఇక్కడ ఏలేరు అధికారులకు ఫోన్ చేసి అడిగి తెలుసుకోవడమే కాకుండా భద్రతా చర్యలు ఏ విధంగా చేపట్టాలనే దానిపై కూడా ఈ యొక్క కాకినాడ జిల్లా ఏలేరు పర్యావాహక ప్రాంతాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా అక్కడ ఉన్న అధికారులతో చర్చించి ఎటువంటి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి ఏంటి అనే దానిపై ఇప్పటికే చర్యలు కూడా మొదలు పెట్టినట్టు అధికార న్యూస్ కు సమాచారం. అయితే ఏదేమైనప్పటికీ అధికారులతో ప్రజలు కూడా మమేకమై ఈ యొక్క వరద ఉధృతిని తట్టుకునే విధంగా పల్లపు ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తమై అధికారులకు సహకరించాలని ఇక్కడ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Prasad తో అధికార అధికార న్యూస్.